Hi viewers, welcome to our channel. So friends, ఈరోజు వీడియోలో వచ్చేసి మరి ఏపీ డిఎస్సికి సంబంధించి మరి డిఎస్సిలో మా కేటగిరీకి సంబంధించినటువంటి వ్యక్తులు లేకపోతే ఒకవేళ ఆ పోస్టులని మరి వేరే వాళ్ళకి ఇచ్చే ఛాన్సెస్ ఉంటాయా, లేదంటే బ్యాక్లాగ్ వెళ్తాయా అని చెప్పేసి ఒక ప్రశ్న అయితే అడుగుతూ ఉన్నారు. సో దీనికి సంబంధించి మీకు ఒక సొల్యూషన్, అది కూడా అవగాహన నిమిత్తం మాత్రమే నేను ఇచ్చేటువంటి సొల్యూషన్ అనమాట. సో ఎందుకంటే చాలా మెంబర్స్ని అడిగాను, సో సో తెలిసినటువంటి వాళ్ళని డిస్కషన్ చేసి మీకు ఇస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రస్తుతానికి ఎలా ఉందో తెలియదు, గతంలో జరిగినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తా ఉన్నాను అనమాట. సో ఒకవేళ మీ కేటగిరీకి సంబంధించినటువంటి వ్యక్తులు మీ మరి లేనటువంటి సిచ్యువేషనే ఉంది అనుకోండి, సో వారి పోస్ట్ని వేరే వాళ్ళకి ఇవ్వరంట. సో దానికి సంబంధించినటువంటి ప్రాసెస్ ఏంటంటే వాటిని నెక్స్ట్ డిఎస్సిలో మళ్ళీ అదే పోస్ట్ను అదే కేటగిరీలో ఇచ్చే ఛాన్సెస్ ఉంటాయంట. ఈ విధంగా మరి నెక్స్ట్ డిఎస్సిలో కూడా అదే కమ్యూనిటీకి సంబంధించినటువంటి అదే కేటగిరీలో మరి ఆ వ్యక్తులు లేనట్టుంటే డిఎస్సికి సంబంధించి ఒకవేళ లేరు అనుకుంటే, సో మళ్ళీ ఇంకొక డిఎస్సికి మరి దాన్ని మరి నెక్స్ట్ అదే కేటగిరీకే పంపించడం జరుగుతుంది అదే పోస్ట్ని. అంటే ఒక టూ డి రెండు డిఎస్సిల వరకు ఆ పోస్ట్ని అయితే మళ్ళీ సేమ్ కేటగిరీకే దాన్ని ప్రమోట్ చేస్తారనమాట. ఆ విధంగా పాస్ ఆన్ చేస్తారంతే. సో దాన్ని వేరే వాళ్ళకి వేరే కేటగిరీలో ఆ పోస్ట్ని ఇవ్వడానికి అయితే ప్రాసెస్ అయితే లేదనమాట. అది గతంలో జరిగినటువంటి వివరణ నాకు ఇవ్వడం జరిగింది, అదే మీకు అవగాహన నిమిత్తం చెప్తా ఉన్నాను. మరి ఆ టూ డిఎస్సీల తర్వాత నెక్స్ట్ థర్డ్ డిఎస్సి కింద టూ టైమ్స్ అయితే ఛాన్స్ ఉంటుంది సేమ్ కమ్యూనిటీకి అదే కమ్యూనిటీకి పాస్ చేస్తారనమాట అదే పోస్ట్ని. ఆ థర్డ్ టైం మాత్రం ఏం జరుగుతుందంటే సో వాటిని బ్యాక్లాగ్ పోస్ట్లో జనరల్లో మరి వాటిని కలపడం జరుగుతుంది అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. అంటే జనరల్ పోస్టులు ఏవైతే ఉంటావో బ్యాక్లాగ్ అని, అంటే బ్యాక్లాగ్ అని బ్యాక్లాగ్లో కలుపుతారు అది అని అని అడిగారు కదా, సో దాన్ని జనరల్ పోస్ట్లో కలుపుతారనే ఇన్ఫర్మేషన్ అయితే మనకి ఇచ్చారు. సో ఇది మీకు క్లియర్గా అయితే నేను చెప్పాను, నాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తా ఉన్నాను. ఆ పోస్ట్ని ఒక రెండు డిఎస్సీల వరకు చూస్తారు, ఆ కమ్యూనిటీలో లేకపోతే సో వాటిని జనరల్ పోస్టులో మరి వాటిని కలిపేయడం జరుగుతుంది అని చెప్పేసి మనకి ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అదే మీకు నేను పాస్ ఆన్ చేస్తా ఉన్నాను. సో ఇది విషయం అయితే క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. సో మిగిలినటువంటి పోస్టులు అదే పోస్టులు వేరే వాళ్ళకి ఇచ్చే ఛాన్సెస్ ఉంటుందా లేదా అంటే దానికి మీకు క్లియర్ సొల్యూషన్ అయితే ఇచ్చాను. సో ఇది బ్రో, తప్పకుండా మన ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ అవ్వకుండా ఎవరన్నా వాచ్ చేస్తున్నట్లయితే <clears throat> sorry for the disturbance, మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ అయ్యి మరి పక్కన గంట సింబల్ ట్యాప్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ చూస్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మిస్ అవ్వకుండా ముందుగా మీకే రీచ్ అవుతుందన్నమాట. ఇది విషయము. లైక్ అయితే కంపల్సరీ చేయండి, లైక్ చేయడం వల్ల ఎక్కువ మెంబర్స్కి అయితే ఈ వీడియో రీచ్ అవుతుందన్నమాట. Thanks for watching. జై జవాన్, జై కిసాన్.